Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నాకు తెలిసి మీరందరూ ఫుల్ బిజీగా ఉంటారు కదండి. ఎందుకంటే కార్తీకం అంటే చాలు ఈచ్ అండ్ ఎవ్రీడే చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది కనుక పూజలు ఫుల్ బిజీగా ఉంటారు కదా. నేనైతే మీ అందరిలాగా అంత అయితే పూజలు చేయలేనండి. నా పూజలు అనేవి చాలా సింపుల్గా ఉంటాయి. ఎవ్రీడే దీపం అయితే పెట్టుకుంటాను. మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే కంపల్సరీగా పెట్టుకుంటానండి. కానీ కొన్ని ఏకాదశి అని, సోమవారాలు, కార్తీక సోమవారం అని, ద్వాదశి, పౌర్ణమి ఇలాంటప్పుడు కొంచెం స్పెషల్గా అంటే ఇల్లంతా దీపాలు, దేవుడు గదంతా దీపాలు, తులసి కోట దగ్గర కొంచెం నార్మల్గా అయితే 1-2 దీపాలు పెడతాం కదా, కొంచెం ఎక్కువ దీపాలు ఇలా అయితే పెట్టుకుంటాను. బట్ మీ అందరిలాగా వ్రతాలు, పెద్ద పెద్ద పూజలు, పెద్ద పెద్ద డెకరేషన్ లాగా అయితే నేను చెయ్యలేను. చిన్న చిన్నగానే చేసుకుంటాను. ఎందుకంటే ఈ వీక్ అంతా నాకు ఫుల్ బిజీ అయిపోతుంది. ఉపవాసాలు చేసి పెద్దగా డెకరేషన్ చేసి చేయడం అంటే నా వరకైతే చాలా కష్టం అండి. ఇద్దరు పిల్లల్ని చూసుకొని, మా వారికి టైంకి లంచ్ బాక్స్ అది ఇది ప్రిపేర్ చేసుకొని, ఇల్లు చూసుకొని, ఇన్ని రెస్పాన్సిబిలిటీస్తో పూజలు, ఉపవాసాలు అంటే కొంచెం కష్టం అండి. ఎందుకంటే హెల్త్ కూడా చూసుకోవాలి. ఇంట్లో ఎవరికి బాగోపోయినా నేను వాళ్ళకి హెల్ప్ చేస్తాను. బట్ నేను సిక్ అయితే మాత్రం ఎవరు చేస్తారు చెప్పండి? మా వారు మహా అయితే 1 డే లీవ్ పెడతారు అంతే. 1 డేకి మించి అతను కూడా లీవ్ ఇవ్వరు కదా. సో అలా నేను మొన్న సోమవారంలో 13వ సోమవారం వ్రతం అయింది. దాని నెక్స్ట్ ఏకాదశి, తర్వాత ద్వాదశి కూడా చేసుకున్నాను. తర్వాత పౌర్ణమి కూడా చేయాలి. పౌర్ణమి తర్వాత సప్త శనివారాల వ్రతం శనివారం చేయాలి. ఆదివారం కూడా త్రిమూర్తి స్వామి వారిది మేళా పెట్టుకుందామని అనుకుంటున్నామండి. మళ్ళీ సోమవారం మూడో సోమవారం కదా, నాది 14వ సోమవారం అవుతుందండి. ఆ రోజు 16 సోమవారాలు వ్రతం చేస్తున్నాను కదా. సో ఇలా కంటిన్యూస్గా ఉపవాసాలు, నిద్ర లేకుండా అంటే కష్టం కదా. అందుకని నేనైతే చాలా సింపుల్గానే చేసుకుంటున్నానండి. ఇదైతే నా ద్వాదశి పూజ అండి. సింపుల్గానే చేసుకున్నాను. నండూరిగారు చెప్పినట్టుగానే చేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఇంట్లో దీపం పెట్టేసి శివయ్యది అష్టోత్తరాలు చదువుతాను, విష్ణుమూర్తి అష్టోత్తరాలు చదువుతాను, లక్ష్మీదేవిది అష్టోత్తరాలు చదివి దీపం పెడుతున్నాను. ఈ 1 వీక్ నుంచి అయితే అట్లానే చేస్తున్నానండి. ఎందుకంటే ఈ 3 డేస్ కొంచెం స్పెషల్ డేస్ కనుక అలానే చేస్తున్నాను. అలా ఇంట్లో దీపాలు పెట్టేసి, ధూపం పెట్టి, నెక్స్ట్ హారతి ఇచ్చేసి, అప్పుడు ద్వారాల దగ్గర దీపం పెట్టేసి ఇంకా తులసి కోట దగ్గర పెట్టుకుంటున్నాను. నిన్నైతే లక్కీగా నాకు ఒక ఉసిరి కొమ్మ దొరికిందండి. యాక్చువల్గా ఇంకా దొరకదేమో అనుకున్నాను, ఎందుకంటే బాగా డ్రై అయిపోయినవి కనిపిస్తున్నాయి ఎక్కడ చూసినా. అంత ఎండిపోయినవి పెట్టితే మాత్రం ఏం యూజ్ ఉంది అనేసి ఇంకా నేను కొనలేనేమో అనుకునేసరికి పాపని పికప్ చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు నాకు మంచి అంటే ఫ్రెష్గా ఉండే ఉసిరి కొమ్మే దొరికింది, తెచ్చుకున్నాను. ఇంట్లో యాక్చువల్గా నా దగ్గర నారాయణ స్వామిది విగ్రహం ఉంది, కానీ ఇంట్లో పూజ పెట్టిన తీసి బయట పెట్టడం ఎందుకో నాకు ఇబ్బంది అనిపించిందండి. అందుకనే ఇంకా ఆ దేవుణ్ణి ఇంట్లోనే ఉంచేసి ఉసిరి కొమ్మని తెచ్చి ఇట్లా అయితే పెట్టుకున్నాను. నాకు తెలిసినంత వరకు పూజ చేసుకున్నాను. నండూరి శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగానే షోడోపచార పూజ చేసుకొని ఆ తులసమ్మ స్తుతి ఉంటుంది కదా, అదైతే చదువుకున్నాను. సింపుల్గానే లేండి, పెద్ద హడావడి చేసైతే ఏమీ చేయలేదు. సో ఇలా మొత్తం చేసుకునేసరికి ఎందుకో చాలా పాజిటివ్ వైబ్స్, హ్యాపీగా, ప్రశాంతంగా, ప్లెజెంట్గా అనిపిస్తుందండి. బట్ ఎవ్రీడే ఇలా షోడోపచార పూజ అంటే నాలాంటి వాళ్ళకైతే కొంచెం కష్టం అండి. ఇంటిని మెయింటైన్ చేస్తూ పూజలోనంటే కొద్దిగా కష్టమే. ఎందుకంటే ఇంట్లో ఎవరో ఒకరు పెద్దవాళ్ళు ఉండి మనకి హెల్ప్ చేస్తే మనం ఏమైనా చేయగలమండి. ఎందుకంటే వాళ్ళు ఒక పని చేస్తే మనం ఒక పని చేస్తాము. బట్ అన్నీ మనమే చెయ్యాలి అని అంటే మనం యంత్రం అయితే కాదు కదా. సో మన హెల్త్ కూడా చూసుకోవాలి కదా. సో ఈ విధంగా బయట లోన అన్ని దీపాలు పెట్టుకొని దేవుడి దండం పెట్టుకొని ఇంట్లో అక్కడక్కడ చిన్న చిన్న దీపాలు పెట్టుకున్నాను. ఇదే ఒక స్మాల్ వీడియో అండి. మీ అందరికీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.